రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా పాలపల్ల వరుసలో ఉన్నటువంటి దేశపు సీమ కోడెలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ప్రస్తుతం ఈ కుర్రలను ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి మొదటిగా కోడెల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే, సత్యసాయి జిల్లా గాలివీడు పక్కన ఎన్పి కుంట నుంచి ప్రస్తుతం రైతు ఆంజనేయులు గారు అమ్మకానికి పెట్టడం జరిగింది. రెండు కూడా పలపల వరుసలో ఉన్నాయట. ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి 1,10,000 ఫ్రెండ్స్. మరి 1,10,000గా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఈ రేటు కూడా ఫిక్స్ అయితే కాదట. మన రైతు సోదరులు నేరుగా లొకేషన్ వెళ్తే దూడలను కానీ మరి లైట్గా నాగలి మడక దుక్కి దున్నుతున్నాయని చెప్పారు. ప్రస్తుతానికి దూడలు చూశాక మరొకసారి కూడా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది. మరి కోడెలపై ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరుల కోసం వీడియో కిందలనే టైటిల్లో వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వారి మాటలు నేరుగా మరికొన్ని వివరాలు కూడా సంప్రదించమన్నమాట. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.